ఒక ఊరిలో కిట్టయ్య అనే యువకుడు ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుంచి పిల్లన గ్రోవి వాయించడంలో దిట్ట. కిట్టయ్య తన వేణుగానంతో రాళ్లను సైతం కరిగించేంత గొప్పగా పాడేవాడు. ఆ ఊరిలోనూ చుట్టుపక్కల గ్రామాలలోని పేద గొప్ప అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కిట్టయ్య గానమంటే ఎంతో ఇష్టం. అందరూ కిట్టయ్యతో పిల్లన గ్రోవి పాడించుకుని తన్మయత్వం పొందేవారు. తృణమో ఫణమో కానుకగా ఇచ్చేవారు. ఆ కారణంగా అతడికి రోజులు సుఖంగా గడిచిపోతున్నవి. అలా తన వేణుగానంతో ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. కొంచెం పొలం కొనుక్కుని కౌలుకు ఇచ్చాడు. కొంచెం ధనం దాచుకున్నాడు.
ఆహా కిట్టయ్య, నీ వేణుగానంతో మా మనస్సులను ఎక్కడికెక్కడికో తీసుకువెళ్లి మనసు రంజింపజేశావు. పిల్లల గ్రోవిని ఎంత బాగా వాయిస్తావు కిట్టయ్య. పడుతున్న కష్టాలన్నీ దూది పింజల్లా ఎగిరిపోయాయి. ఇప్పుడు మనసెంతో తేలిగ్గా ఉందయ్యా. కిట్టయ్య, ఇందా ఈ డబ్బు తీసుకో. ఇది నీ గానానికి వెలకట్టం కాదయ్యా. నా మనసును తేలిక చేసినందుకు సంతోషం కొద్దీ ఇస్తున్నాను, కాదనకు. అవును కిట్టయ్య, నీ వేణుగానాన్ని ఒక్కరోజు వినకపోయినా ఏదో కోల్పోయిన వెలితి కలుగుతుందయ్యా. ఇంత గొప్ప గాయకుడు మన ఊళ్ళో ఉన్నందుకు మేమందరం చాలా అదృష్టవంతులం. ఇందా ఈ కొద్ది డబ్బు తీసుకో కిట్టయ్యా.
అలా ఊరి ప్రజలందరూ కిట్టయ్య పిల్లన గ్రోవి గానం విని తమ కష్టాలను, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేవారు. కిట్టయ్యను ఒకళ్ళు పిలవాల్సిన అవసరం లేకుండానే తనకు నచ్చిన చోట కూర్చుని గానం చేసేవాడు. కొన్నిసార్లు పొలం పనులు చేసుకునే వారి వద్దకు వెళ్లి తన గానాన్ని వినిపిస్తూ తాను ఆనందిస్తూ సాటివారిని సంతోషపెట్టేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఆ గ్రామ పరిసరాల ప్రాంతాలలో వరుసగా 2 ఏళ్లు వానలు లేవు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు తమ నిల్వ ధనంతో సుఖంగానే ఉన్నారు. ఎటొచ్చి కూలి పని చేసుకునే రెక్కల కష్టం మీదనే ఆధారపడ్డ వారికి కష్టాలు మొదలయ్యాయి.
లక్ష్మే, ఉన్నట్టుండి మన బతుకులు ఎలా తిరగబడ్డాయంటే మనం ఏం పాపం చేశామని దేవుడు ఇలా కసి తీర్చుకుంటున్నాడే. పోయినేడు వాన పడలేదాయా. ఉన్న కొద్ది గొప్ప మిగిలిన కూలి డబ్బులతో కుటుంబాన్ని నెట్టుకొస్తిమి. మళ్ళీ ఈ ఏడు కూడా ఇంతవరకు చుక్క వాన పడలేదాయా. ఇట్టాగైతే మనం ఎట్ట బతకాలే? నేను పోషించలేని జీవితం నాకు వద్దే లక్ష్మి. నాకు ఈ భూమి మీద ఉండాలని లేదే.
ఎందుకు మామ అంత దిగాలు పడతావు? ఇప్పుడు ఏమైనదని? వానలు పడక కరువొచ్చి కూలి దొరకడం లేదు అంతే కదా. మనం బాగానే ఉన్నాం కదా, మన ఒంట్లో శక్తి ఉంది కదా. ఈ ప్రాంతం కాకపోతే ఇంకో ప్రాంతం పోయి కూలి పని చేసుకుని బ్రతుకుదాం. ఇంత చిన్నదానికి అనవసరంగా దిగాలు పడమాకు. అయినా ఇది మన ఒక్కళ్ళ సమస్య కాదు, ఊరంతా మనలాగే ఇబ్బంది పడుతున్నారు. అందరూ వేరే ప్రాంతానికి వలసపోతున్నారట. ఇందాక నీళ్లకు పోయినప్పుడు సకుబాయి చెప్పింది.
అట్టగా మన ఊరోళ్ళందరూ వలసపోతున్నారా? ఎటువైపోతున్నారన్నే? అయినా ఎటుపోయినా ఏముంది, ఎక్కడ చూసినా కరువేనాయే. ఇంకా వానల పడి పంటల పండే ప్రాంతాలు ఎక్కడ మిగిలాయి చెప్పు. ఏది ఏమైనా వామ్మో లక్ష్మే, ఊరు వదిలి వెళ్ళాలంటే బాధగా ఉందే. అందులో కిట్టయ్య వేణుగానం వినకుండా ఎక్కడో బతకాలంటే బాధగా ఉందే.
అలా కరువొచ్చి ఆ ఊరి వాళ్ళందరూ వేరే ప్రాంతానికి వలసపోవటానికి సిద్ధమవుతున్నారు. వలస వెళ్లే కుటుంబాలను ఒక తాటి మీద నడిపించేందుకు లచ్చయ్య ముందుకొచ్చాడు. ఇంటింటికి తిరిగి అందరికీ వంట సామాగ్రి, బట్టలు సర్దుకోమని చెబుతున్నాడు. అయితే ఊరి వాళ్ళందరూ కిట్టయ్య వేణుగానం లేకుండా ఎలా ఉండాలి అని ఆలోచిస్తున్నారు.
అరే నర్సయ్య, మూటాముళ్ళు ఎంత సర్దుకున్నారా? రంగరాజు గుట్ట ప్రాంతంలో కరువులు లేవంట, పంటలు కూడా బాగా పండుతున్నాయంటనే. రేపే మన ప్రయాణం. ఈ విషయం అందరికి చెప్పి మీ ఇంటికి వచ్చిన. ఇలా నేను తిర్లాపురం పాత్రలు పడిపోయి వచ్చిన. ఆ ఊళ్ళో వాళ్ళు కూడా రేపు బయలుదేరుతున్నారట. అందుకని ఇవాళ రాత్రికి అన్ని సర్దుకొని పొద్దుకల్లా సిద్ధంగా ఉండ మరి.
అసలే పనుల్లేక పొయ్యిలో పిల్లి లేవక విలవలలాడుతున్నాం లచ్చయ్య బాబాయ్. ఇక ఏ ప్రాంతమైతే ఏంటి, మాకే ఊరైనా ఒకటే గాని ఇన్నాళ్ల నుంచి ఉన్న గడ్డని వదిలిపోవాలంటే మనసులో ఎక్కడో బాధగా ఉంది బాబాయ్.
అవును లచ్చయ్య మామ, ఎన్నాళ్ళు ఈ భూమి తల్లి నమ్ముకున్నాం, ఇప్పుడు ఆ తల్లే వద్దు పొమ్మంటుంది. ఏదో బతకాలి కాబట్టి ఎక్కడికైనా పోవాలి మరి. కాకపోతే లచ్చయ్య మామ, మన కిట్టయ్య వేణుగానం వినకుండా ఎట్టా ఉండాలో తెలియడం లేదే. లచ్చయ్య మామ, పోనీ కిట్టని కూడా మనతో తీసుకుపోదామా? మామ ఒకసారి వెళ్ళి కిట్టని కూడా మనతో వత్తడం కనుక్కో, ఏదో రకంగా చెప్పి ఒప్పించవే.
నరసయ్య అలా చెప్పేసరికి తనకు కూడా కిట్టయ్య వేణుగానం ఇష్టమని ఒకసారి కిట్టయ్యతో మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేస్తానని లచ్చయ్య కిట్టయ్య ఇంటికి బయలుదేరాడు. వెళ్లేసరికి ఇంటి ముందు కూర్చుని కిట్టయ్య పిల్లను గ్రోవి వాయిస్తున్నాడు. లచ్చయ్య శబ్దం చేయకుండానే కిట్టయ్య పక్కనే కూర్చుని ఆ మధురమైన గానాన్ని ఆస్వాదించసాగాడు.
లచ్చయ్య బాబాయ్, ఎంతసేపు అయిందో వచ్చి? ఏమీ అనుకోకు బాబాయ్, 2 ఏళ్ల నుంచి వానలు పడక కరువులు వచ్చాయిగా. మన ఊరి కష్టాలు తలుచుకుంటేనే కళ్ళమ్మట నీళ్లు వస్తున్నాయి. ఏం చేయాలో తెలియక బాధనంతా పిల్లని గురువుతో చెప్పుకుంటూ కష్టాలను మర్చిపోతున్నా బాబాయ్. కిట్టయ్య, నీ వేణుగానం వింటూ వచ్చిన పనే మర్చిపోయినా. ఎంత బాగా వేణుగానం చేస్తావయ్యా కిట్టయ్యా. ఊరి పరిస్థితి బాగోలేదయ్యా. ఈ మాయదారి వానలో వచ్చే ఏడు కూడా పడవంట. ఇక మన ఊరికి ఈ కరువు కాటకాలు తట్టుకునే శక్తి లేదు కిట్టయ్యా. ఎవరింట్లో చూసినా కష్టాలు కన్నీరే కనబడుతుంది. ఎన్ని కట్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా కన్నందుకు బిడ్డలను బతికించుకోవాలిగా. అందుకే మన ఊరిలో అందరం వేరే ప్రాంతానికే వలసపోతున్నాం కిట్టయ్యా. అయితే అందరం నీ ఏనుగానాన్ని వినకుండా ఉండలేం కిట్టయ్యా. అందుకని నువ్వు కూడా మాతో పాటు వలస బయలుదేరరాదు కిట్టయ్యా. ఇది ఊర్లో వాళ్ళందరూ నిన్ను అడగమంటే అడుగుతున్నా.
ఊరి వాళ్ళందరూ వలస వెళ్తున్నారు అని తెలిసేసరికి కిట్టయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. తొందరపడొద్దని, నేను వెళ్లి ఊరి పెద్దతో మాట్లాడతానని లచ్చయ్యను ఇక్కడే ఉండమని వెంటనే కిట్టయ్య ఊరి పెద్దను కలిసి ప్రజల పరిస్థితి వివరించాడు.
అయ్యా, ఊళ్ళో ఏం జరుగుతుందో తమరికి తెలుసు. కరువుకు తట్టుకోలేక అందరూ వలసపోదామనుకుంటున్నారు. ఎవరిని కదిలించినా కన్నీరు మున్నీరవుతున్నారు. మీరు అన్నీ చూస్తూ మౌనంగా ఉండటం బాగోలేదయ్యా. కనీసం వర్షాలు పడే వరకైనా జనాలను ఆదుకోండయ్యా. నన్నేం చేయమంటావు కిట్టయ్యా? ఊరికొచ్చిన కరువు చూస్తే నాకు చాలా బాధగా ఉంది. కానీ నాకున్న ఆస్తిని మొత్తం అమ్మినా ప్రజల కష్టాలు తీరవు. మహారాజు గారి నుంచేమో మనకి ఊరికి రావాల్సిన నిధులు పంపటం లేదు. మన కష్టాలను రాజుగారికి ఎన్నిసార్లు విన్నవించినా ఆయన వద్ద నుండి చిన్న మెత్తు ప్రయోజనం లేదు. ఏమన్నా అంటే నిధుల్లేవని చెప్తున్నాడు. నాకు చాలా బాధగానే ఉన్నా ఈ పరిస్థితిలో వలసపోయే వాళ్ళను పోనివ్వటమే తప్ప నేను చేయగలిగిందేమీ లేదు కిట్టయ్యా.
ఊరి పెద్ద అలా చెప్పేసరికి కిట్టయ్య ఆలోచనలో పడ్డాడు. అయ్యో, తన వాళ్లకు ఎంత కష్టం వచ్చింది, ఇప్పుడేమి చెయ్యాలి? కాపాడవలసిన వాడే తన వల్ల కాదంటున్నాడు. ఈ మాయదారి కరువు మా ప్రాంతానికి రావాలా? దేవుడికి కొంచెం కూడా జాలి లేదు. అమాయకులైన ప్రజలు ఏం పాపం చేశారని వానలు లేకుండా చేశాడు. అలా బాధతో ఆలోచిస్తూ తన ఊరి వాళ్ళు వలసపోవటం ఇష్టం లేక తానే ఏదో ఒకటి చేయాలన్న నిర్ణయానికి వచ్చాడు. తనకున్న పొలం అమ్మితే, ఇల్లు అమ్మితే ఎంతొస్తుంది? అన్ని దారిలోనే లెక్క కట్టాడు. తిరిగి ఇంటికి వచ్చాడు.
పోయిన పని ఏమైంది కిట్టయ్యా? ఊరి పెద్ద ఏమండు? నీ ముఖం చూస్తుంటే పని కానట్టు కనపడుతుంది. నాకు ఊరి పెద్ద గురించి ముందే తెలుసు కిట్టయ్యా. పైనుంచి డబ్బులు రాకుండా తన చేతి మీద నుంచి 5 పైసలు కూడా బయటకు తీయడు. ఇంత కాపాడుతా అంటండా. ఊరు ఎటుపోతే నాకెందుకు, నాకు డబ్బుంది, నా కుటుంబం బాగుంటే చాలు అంటండా.
లచ్చయ్య బాబాయ్, ఊరి పెద్ద విషయం అడగమాకు. మన వాళ్ళందరికీ నేను తోడుంటాను. ఏం భయపడమాకండి. నేను మీ అందరి వద్ద వేణుగానం చేసినప్పుడు మీరిచ్చిన డబ్బు, ఇంకా వేరే ఊర్లో నేను సంపాదించిన డబ్బు కొద్దో గొప్ప ఉంది బాబాయ్. వాటి మీద కొనుక్కున్న ఇల్లు పొలము అమ్మేస్తాను. వచ్చిన డబ్బు వలస వెళ్లే వారి కుటుంబాలకు పంచి పెడతాను. ఇక ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు బాబాయ్, మన ఊళ్ళోనే ఉండండి. కిట్టయ్యా, సహాయానికి కూడా అద్దుండాలయ్యా. నీ ధర్మగుణం గొప్పది. నువ్విచ్చే డబ్బుతో మమ్మల్ని ఎంతకాలంలో పోషించగలవు చెప్పు. ఇది ఇలా తీరే సమస్య కాదు కిట్టయ్యా. దానికి మహారాజు దయదలిస్తేనే కట్ట సమయంలో ఊరు బతకగలుగుద్ది. అంతవరకు మమ్మల్ని ఎవరూ కాపాడలేరు. వద్దు కిట్టయ్యా, నువ్వేమీ అమ్మొద్దులే, మేము వలసపోతాంలే. వద్దు లచ్చయ్య బాబాయ్, ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి నేను ఇచ్చే డబ్బుతో కొద్ది రోజులు ఓపికగా ఉండండి. దానితో వచ్చిన డబ్బుతో కలువ గంజి తాగండి. నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది బాబాయ్. నేను ఈరోజే రాజధాని వెళ్తాను. వెళ్ళి ఎలాగైనా మహారాజును కలిసి నా వేణుగానం వినిపిస్తాను. ఎలాగైనా ఊరి కష్టాలు తెలిపి ఆయన మనసు కరిగిస్తాను. అది విని ఆయన గుండె కరిగి మన ఊరుకు తప్పక సహాయం చేస్తారు. కాని నేనొచ్చేదాకా మీరు ఎక్కడికి వెళ్ళకండి బాబాయ్.
అలా ఊరికొచ్చిన కరువు బారి నుంచి ప్రజలను ఆడుకోవటం కోసం కిట్టయ్య తన ఇల్లు పొలం అమ్మి వచ్చిన డబ్బుకు తన వద్దనున్న డబ్బును కూడా జత చేసి వలస వెళ్లాలనుకుంటున్న కష్టజీవులకు ఇచ్చి కొద్ది రోజులు కడుపు నింపుకోమని, ఓపిక పట్టమని, ఊరి కష్టాలు తీరుతాయని ధైర్యం చెప్పి పిల్లను గ్రోవి చేత పట్టుకుని ఒకసారి గ్రామమంతా తిరిగి నీళ్లు లేక ఎండిపోయిన పంట పొలాలను, రైతుల కష్టాలను కన్నీళ్లు స్వయంగా తెలుసుకుని వాటిని తన వేణుగానంలో మహారాజుకి ఎలా తెలియాలో ప్రణాళిక సిద్ధం చేసుకుని మహారాజుని కలవటం కోసం రాజధానికి బయలుదేరాడు. అలా కొన్ని ఊర్లు దాటేసరికి నడిచి నడిచి కాళ్లన్నీ నొప్పులుగా ఉండటం వలన ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అదే చెట్టు కింద ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది.
అమ్మమ్మ, ఇక్కడ కూర్చున్నావేంటి? నిన్ను చూస్తుంటే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురు దెబ్బలు తిన్నదానిలా కనిపిస్తున్నావు. మీ దేవురమ్మమ్మ?
నాకు చాలా మంది కుటుంబం ఉంది బిడ్డ, కానీ ఎవరూ పట్టించుకోరు. నా మొగుడు సంపాదించిన ఆస్తిని నా బిడ్డలు లాక్కుని నన్ను వీధిన పడేశారు. ఒక్కళ్ళు పట్టించుకోరు. చచ్చేదాకా బతకాలి కాబట్టి ఈ పక్క ఊరిలో అడుక్కుంటున్నాను. అయితే ఇప్పుడు కరువొచ్చిందిగా, ఊళ్ళో వాళ్ళకి పంట లేక, వాళ్ళకే తినటానికి లేక ఇప్పుడు నాకు ఇంత ముద్ద పెట్టే వాళ్ళు కూడా కరువయ్యారు. అవును, ఇంతకు నీ పేరేంటి బిడ్డా?
నా పేరు కిట్టయ్యమ్మమ్మ. కరువు వచ్చిందిగా, మా ఊరి వాళ్ళందరూ పడే ఇబ్బందులు చూడలేక మహారాజుని కలవటానికి రాజధాని వెళ్తున్నాను. అమ్మమ్మ, ఏమీ అనుకోకుండా ఈ కొంచెం డబ్బు తీసుకో అమ్మమ్మ. దీంతో 2 రోజులు పూటకోళ్ళింట్లో భోజనం చెయ్యి. నేను మహారాజును మెప్పించి మన ప్రాంతానికి సహాయం చేపిస్తాను. నేను తిరిగి వచ్చిన తర్వాత నిన్ను నా దగ్గరే ఉంచుకుంటాను. నా కన్నతల్లిలా చూసుకుంటూ నిన్ను జీవితాంతం పోషిస్తాను.
అలా వృద్ధురాలికి కొంత డబ్బిచ్చి ధైర్యం చెప్పి తిరిగి బయలుదేరాడు. అలా ఎన్నో మైళ్ళు కాలినడకన వెళ్లి రాజధానికి చేరుకుని రాజప్రసాదానికి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు రాజభటులు కాపలా కాస్తున్నారు.
వామ్మో, బయట రాజభట్లు కాపలా ఉన్నారు. మహారాజు అనుమతి లేనిదే ఎవరినీ లోపలికి పంపించరు. అలాంటిది వీధుల వెంట వేణుగానం చేసుకుని నాలాంటి వాడికి లోపలికెలా ప్రవేశం కలుగుతుంది? వాళ్ళు పంపించరు. ఇప్పుడు ఏం చేయాలి? ఇంత దూరం అయితే వచ్చాను గాని ఇప్పుడు ఈ రాజభట్లను దాటుకుని లోపలికి ఎలా వెళ్ళాలి? పాపం అక్కడ మా ఊరి వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ నేను తమ కష్టాలు తీరుస్తానని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు. ఎలా లోపలికి వెళ్ళి మహారాజుని కలవాలబ్బా? ఏదైనా ఉపాయం ఆలోచించాలి. మంచి ఆలోచన వచ్చింది.
అలా కిట్టయ్య రాజభటులను దాటుకుని లోపలికి వెళ్లడం కోసం ఒక ఉపాయం ఆలోచించి టీవీగా దర్భంగా తన నడకను మార్చాడు. సరాసరి రాజప్రాసాదం బయట ఉన్న భటుల వద్దకు వెళ్లి టీవీగా నిల్చున్నాడు. ఈ సమయంలో వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు.
ఏమయ్యా, ఏం భట్లయ్యా మీరు? అసలు మిమ్మల్ని మా మహారాజు ఇక్కడ కాపలా పెట్టింది ఎందుకు? మీరు చేస్తున్నదేమిటి? ఇలా మీరు బాధ్యత మరిచి మీలో మీరు మాట్లాడుకోవటానికా? ఇదే సమయంలో అదనుగా భావించి శత్రువులు దాడి చేస్తే మా మహారాజు పరిస్థితి ఏంటి? ఉండండి, మీ గురించి మా మహారాజు గారికి చెప్పి మీ ఉద్యోగాలు తీసేపిస్తాను. అవును, ఇంతకు అందరు భట్లు మీలాగే ఆదమర్చి ఉన్నారా, లేకపోతే సరిగ్గా కాపలా కాస్తున్నారా? అసలు ఇంతకు లోపల ఎంతమంది ఉన్నారాయా?
అలా కిట్టయ్య టీవీగా నిలబడి రాజుగారికి సంబంధించిన వ్యక్తిలాగా మాట్లాడటం, మాట మాటకు మా మహారాజు మా మహారాజు అనటం, తమ మీద మహారాజుకి ఫిర్యాదు కూడా చేస్తామంటున్నాడంటే నిజంగా ఇతను రాజుగారికి బాగా కావలసిన వాడని భయపడ్డారు. వెంటనే ఉద్యోగాలు పోతాయేమోనని వణికిపోసాగారు.
అయ్యా, తమరెవరో గాని గొప్పవాళ్లాగున్నారు, మహారాజుకి దగ్గర వాళ్ళ ఉన్నారు. దయచేసి మమ్మల్ని క్షమించండి అయ్యా. తమరు మహారాజుకు దగ్గర వ్యక్తి అని అర్థమైంది. జరిగిన పొరపాటు రాజుగారికి చెప్పమాకండి. దయచేసి మా మీద ఫిర్యాదు చేసి మా ఉద్యోగాలు తీయించమాకండి అయ్యా. ఇంకెప్పుడు అట్లా మాట్లాడుకోము. చెప్పండి అయ్యా, మీకోసం మమ్మల్ని ఏం చేయమంటారు? ఇంతకు మహారాజు తమరికి ఏమవుతారండి?
సర్లేండయ్యా, ఇక నుంచైనా జాగ్రత్తగా మసులుకోండి. మహారాజు గారు నాకు మంచి స్నేహితుడయ్యా. మొన్న మధ్య ఒరే కిట్టయ్యా, నిన్నొకసారి చూడాలనుందిరా, ఒకసారి రారా అని లేఖ పంపించిండు. అందుకే ఒకసారి మా స్నేహితుని చూద్దామని, అలాగే మంచి చెడు తెలుసుకుని పోదామని వచ్చాను. వెంటనే లోపలికి వెళ్ళండి. వెళ్ళి మహారాజుతో మీ స్నేహితుడు వచ్చాడని చెప్పండి. త్వరగా వెళ్ళండి, మళ్ళీ నాకు వేరే పనులున్నాయి.
కిట్టయ్య అలా తాను మహారాజు స్నేహితుడంటూ చెప్పగానే ఇద్దరు భటులకు చెమటలు పట్టసాగాయి. వామ్మో, స్వయాన మహారాజు గారి స్నేహితుడంటే మాటలా? ఈ విషయం మహారాజు గారికి తెలిసిందంటే ఇంతసేపు తన స్నేహితుడని బయటనే నిల్చోపెట్టారా అని ఉద్యోగాలు తీసి చెరసాలలో వేయిస్తాడు. అలా భయపడుతూ ఇద్దరు భటులు లోపలికి పరిగెట్టారు. ఆయాసపడుతూ మహారాజు వద్దకు వెళ్లి తమరి స్నేహితుడు వచ్చాడని చెప్పారు.
ఏమిటి, నా స్నేహితుడు వచ్చాడా? అది మేము రమ్మన్నానని లేఖ రాస్తే వచ్చాడా? ఎవరై ఉంటాడతడు? నా రాజ్యంలో నాకు తెలియని స్నేహితులు నాకెవరున్నారు? బహుశా మర్చిపోయిన స్నేహితులు కొంతమంది ఉండి ఉంటారు. నేనే వారిని రమ్మని లేఖ రాసి మర్చిపోయి ఉంటాను. ఎవరెక్కడ మమ్మల్ని కలవటానికి నా స్నేహితుడు వచ్చాడట. వెంటనే వెళ్ళి రాజసత్కారంతో మా వద్దకు తీసుకురండి. వెళ్ళండి.
అలా మహారాజు తన స్నేహితుడిని తోడుకొని రండంటూ భటులకు ఆజ్ఞాపించారు. కాని మనసులో మాత్రం ఎవరి కొత్త స్నేహితుడు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో కిట్టుని వెంటబెట్టుకుని భటులు వచ్చారు. కిట్టయ్యను చూడగానే మహారాజు ఆశ్చర్యపోయాడు. మహారాజు అంతటి వాడినే అవమానపరుస్తాడా అనుకుంటూ ఆగ్రహంతో ఊగిపోయాడు. అయితే కిట్టయ్య మాత్రం మహారాజును చూడగానే వెళ్లి కాళ్ల మీద పడ్డాడు.
మహారాజా, నన్ను క్షమించండి. నేను మీ పట్ల తప్పుగా ప్రవర్తించాను మహారాజా. కానీ ఇదంతా నా కోసం కాదు. అక్కడ మా ఊర్లో కరువు కాటకాలు వచ్చి పనులు లేక, పంటలు పండక, తినటానికి తిండి లేక మా ఊరి ప్రజలు విలవిల్లాడుతున్నారు. వారందరి కోసమే ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది మహారాజా. నన్ను క్షమించండి.
కిట్టయ్య అలా కాళ్ల మీద పడి క్షమించమని, తన పేరు కిట్టయ్య అని, వేణుగానం చేస్తానని, తన ఊరు కరువు కొరల్లో చిక్కుకుందని, వారిని కాపాడడం కోసమే అలా ప్రవర్తించానని చెప్పేసరికి మహారాజు కొంత శాంతించాడు. ఆ తర్వాత కిట్టయ్య లేచి తన పిల్లను గ్రోవి తీసి తన ఊరి కష్టాలు, కన్నీళ్లు, వర్షాలు లేక ఎండిపోయిన బీడుల వారిన పంటలు, ఆకలితో అల్లాడుతున్న ప్రజలు అన్నీ మహారాజుకి అర్థమయ్యేలాగా గానం చేయసాగాడు. కిట్టయ్య వేణుగానంలోని ఊరి కష్టాలు, ప్రజల బాధలు కళ్లలో చూస్తున్నట్టుగా మహారాజుతో పాటు కంటనీరు పెట్టారు.
కిట్టయ్య, నిన్ను చూసి మామూలు యువకుడు మోసకారి అనుకున్నా గాని నీలో ఇంతటి అద్భుత ప్రతిభ దాగి ఉందని నేను ఊహించలేదయ్యా. కిట్టయ్య, నువ్వు వేణుగానం చేస్తుంటే నా రాజ్యంలోని పల్లెటూళ్ళు కరువు కాటకాలతో, రైతన్నల కష్టాలతో, కన్నీళ్లు, ఆకలి బాధలు అన్నీ ఒక దృశ్యం మాదిరిగా చూడగలిగానయ్యా. నా రాజ్యం కష్టం చూసి నా కళ్ళమ్మటి నీళ్లొచ్చాయ్యా. నా ప్రజల కష్టాలని నేను ప్రత్యక్షంగా చూసేలా చేశావు. కిట్టయ్య, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఎందుకంటే కళాకారుడనేవాడు ఎప్పుడూ ప్రజల పక్షానే నిలబడాలి. కానీ ఇవాల్టి రోజున కళాకారుడు తన స్వార్థానికి తన కళను అమ్ముకుంటున్నాడు. కానీ నువ్వు మాత్రం పల్లెటూరు నమ్ముకున్నావు, ప్రజల పక్షాన్ని నిలబడ్డావు, నన్ను మెప్పించావు. ఎవరక్కడ వెంటనే మన రాజ్యంలోని కరువుల వల్ల ఇబ్బందులకు గురైన అన్ని గ్రామాలకు తగిన సహాయం అందేటట్టు ఏర్పాట్లు చేయండి. అలాగే అద్భుత ప్రతిభ కనపరిచిన ఈ కళాకారుడికి తగిన సత్కారం చేయండి.
మహారాజు అలా కరువు గ్రామాలకు సహాయం చేస్తా అనగానే కిట్టయ్యకు ఎంతో సంతోషం కలిగింది. వెంటనే మహారాజుకి ధన్యవాదాలు తెలిపి తన ఊరుకు చేరుకున్నాడు. ఊరి వారందరికీ జరిగింది చెప్పాడు. ప్రజలు, ఊరి పెద్ద అందరూ ఎంతో సంతోషించారు. తర్వాత కిట్టయ్య తనకు దారిలో కలిసిన వృద్ధురాలిని తెచ్చి కన్న తల్లిలా చూసుకోసాగాడు. కిట్టయ్య ఎప్పటిలాగా వేణుగానం చేస్తూ అందరినీ ఆనందింప చేయసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.